ఆదిరెడ్డి అప్పారావు గారు ఒక బిజినెస్ పీపుల్గా ఉండి, ఉద్యోగం చేసి బిజినెస్ పీపుల్గా ఉండి, ఆయన రాజకీయ ఇంట్రెస్ట్గా రాజకీయాన్ని బలోపేతం చేసి ఇవాళ ఆయన ఎమ్మెల్సీ తెచ్చుకోవడం, అలాగే గతంలో రాఘవమ్మ గారిని మేయరింగ్ చేయడానికి కూడా ఆయన చేసి ఆవిడ వెన్నంటే ఉండి ఆవిడకి అనుభవం లేకపోయినా ఆ అనుభవాలన్నీ కూడా అప్పారావు పంచి బ్రహ్మాండంగా మేయర్ని కొనసాగించారు. ఆయన ఆ మేయర్ అనుభవం, కార్పొరేషన్ అనుభవం, రాజమండ్రి ఏ మూల ఏమున్నది, ఏ ఏ ఏరియాలో మనకి ఏ ప్రాబ్లం ఉంది, వాటర్ స్పెషాలిటీ ఎక్కడ ప్రాబ్లం ఉంది, అలాగే డ్రైనేజీలు ఎక్కడ ప్రాబ్లం ఉన్నాయి, అలాగే మనకి ఈ నల్లా ఛానల్ ఎక్కడి నుంచి ఎలాగన్నది ఆయన మంచి అనుభవం ఉన్నది. ఆ అనుభవాన్ని అంతా కూడా చూసి అదే పందాలను మనకి కావాల్సినంత తండ్రి గారు సంపాదించారు. అప్పారావు గారు సంపాదించకుండా రాజకీయం చేశారు, ఈయన వ్యాపారం చేసుకుంటారు. వాసు గారు మాత్రం కావలసింది సంపాదించారు. సంపాదన ఇంకా చాలు మనకి, నేను రాజకీయంలో నుండి ప్రజాసేవ చేసుకోవాలంటే రాజకీయ ఒక వేదికగా కావాలన్నది ఆయన అది ఒక ప్లాట్ఫారంగా తీసుకొని ముందు రావడం జరిగింది. జరిగిన తర్వాత వచ్చిన తర్వాత ఏదో రకంగా భవానీ గారు సీట్ ఇచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు కూడా ఈ ఇబ్బందులన్నీ చూశారు. ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజలు ఏమేమి ఆశిస్తున్నారు, ఎక్కడ బీసీ హాస్టల్ బాగోలేదు, ఎక్కడ బాయ్స్ హాస్టల్ బాగోలేదు, ఎక్కడ ఏ రోడ్లు బాగోలేదు, ఏ ట్రైన్లు బాగోలేదు, నలభై రెండు వార్డులు ఏమేం చేయాలన్నది ఒక అవగాహన కలిగించుకొని ఒక ఫైల్ తయారు చేసుకుని ఉంచుకున్నారు ఎలక్షన్ ముందే. ఎలక్షన్ ప్రమాణంగా ఆయన రాజమండ్రిలో తిరిగిన విధానం కానీ, వాసు గారు నలభై రెండు వార్డుల్లో పెంచుకున్న అభిమానం కానీ, కష్టపడి పనిచేసిన విధానం కానీ, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారు ఇంటికి వస్తే పనిచేసి మళ్ళీ పని అయిందా లేదని ఆయన కారులో తీసుకెళ్ళి దింపి విధానాలను కానీ చక్కగా అలవాటు చేసుకొని శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు అదే థీరీలో ఈయన కూడా ముందుకు కొనసాగారు. కాబట్టి ఇవాళ డెబ్బై రెండు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది, సామాన్యం కాదండి. దానికి వచ్చింది మెజార్టీ, కానీ అత్యంతంగా వచ్చిందంటే రాజమండ్రి ప్రజలు గతంలో కూడా మనం వైసీపీ అంత గాలిలో కూడా ఇక్కడ కైవసం చేసుకున్నారంటే భవానీ గారు, అది కూడా వీళ్ళ కష్టం, వీళ్ళ ప్రజల్లో ఉన్న నమ్మకం, ప్రజలకు చేసిన సేవ దానికి కారణం అని అనుకుంటున్నాను. ఇవాళ ఆదిరెడ్డి వాసు గారు కూడా తండ్రి పేరు ఎక్కడో చెడగొట్టకుండా ముందుకి ఈ నియోజకవర్గాన్ని తీసుకెళ్తున్నారని చెప్పి మేము అనుకున్నాం. అలాగే ప్రజల్లో కూడా ఉంది.